తెనాలిలో తక్కువ ప్రైస్లో పెన్సిల్ ఆర్ట్ గీసే ఆయన ఒక ఆయన ఉన్నారని. సో నేనైతే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాను. ఇది లొకేషన్ అడ్రస్ వచ్చేసి మీకు ఎక్స్చేంజ్ రోడ్ ఉంది కదా, ఎక్స్చేంజ్ రోడ్లో సుబానీ హోటల్ ఎదురు సందులో రెండో ఇల్లు మూడో ఇల్లు. మీకు ఇక్కడ బయట అయితే బోర్డులు కనిపిస్తాయి, అక్కడికి వచ్చి చూస్తే బోర్డులు కనిపిస్తాయి, మీరు లోపలికి వచ్చేయచ్చు. సో ఇప్పుడు మనం సార్ గారిని ఇంటర్వ్యూ అయితే తీసుకుందాం. అసలు ఈయన అనుభవాలు ఏంటి, ఈయన ఏమేమి ఆర్ట్స్ గీస్తారు, పెన్సిల్ ఆర్ట్సే కాకుండా ఇంకా ఆయిల్ పెయింటింగ్స్ అవి కూడా గీస్తారంట. సో వాటి ప్రైజులు అలాగే ఎన్ని రోజుల్లో డెలివరీ ఇస్తారనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే నజీంజీ, ఎలా ఉన్నారు? చాలా చాలా కాలానికి దర్శనం అయింది మీ దర్శనం. ఏంటి నా ఏం చెప్పండి, నా గురించి తెలుసుకోవాలనుకుని వచ్చారు కదా, ఏం చెప్పమంటారు?
సార్ అవునండి. అంటే నేను మీ ఆర్ట్ వర్క్ గురించి చాలా మంది చెప్పుకుంటుంటే విన్నాను.
సో నే సో నేను నెల్లూరులో చిత్రాలయ స్థాపించాను.
ఓకే.
అంటే మద్రాసులో ఆర్ట్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నెల్లూరు వచ్చేసి నెల్లూరులో చిత్రాలయ స్థాపించి అక్కడ డిజైనర్గా స్టార్ట్ అయ్యి ఆ తర్వాత పోర్ట్రేట్ పెయింటర్గా కూడా రెడీగా అయ్యి అంత ఫేమస్గా నెల్లూరులో ఇరవై ఐదు సంవత్సరాల దాకా ఉన్నాను నేను. ఇరవై సంవత్సరాలు నెల్లూరుని ఏలినట్టే, రాజేలినట్టే చాలా బాగా చేసి ఆ తర్వాత సొంత ప్లేస్ కాబట్టి తెనాలికి వచ్చేసా.
ఓకే. ఓకే.
అది అసలు విషయం. తెనాలిలో కూడా నాకు మంచి గుర్తింపు వచ్చింది, కస్టమర్స్ కూడా మంచి గ్రిప్ ఇచ్చారు నాకు.
ఓకే.
నేను ఈరోజు కూడా ఏదో కొద్ది గొప్ప బాగానే వర్క్ చేస్తాను, వయసు అయిపోతున్నా కూడా. కాబట్టి ఈ నజీముద్దీన్ జీ చాలా సంతోషంగా నాకు ఈ విషయం అందరికి చెప్పాలనే ఉద్దేశంతో నా దగ్గరికి వచ్చారు, వారికి ధన్యవాదాలు.
అవును. ఓకే. అంటే నేను కూడా ఈ సార్ గారి గురించి చాలామంది చెప్పుకుంటున్న మాటలు అయితే విన్నాను. వినేసి అసలు ఆయన వర్క్ ఏంటి ఎలా అని చూద్దామని వచ్చాను. ఆయన అయితే చూస్తున్నారు కదా, నాకు తెలిసి నా విక్రమ్ సినిమాలో కమల్ హాసన్ లాంటి వాళ్ళు వయసు అయిపోయినా కానీ ఇంకా చేతిలో పట్టు తగ్గలేదన్నట్టు బొమ్మలు అయితే అసలు మామూలు గీయట్లేదు. రేసు కూడా అదే రేటు కూడా వచ్చేసి చాలా చాలా అంటే చీప్ అనమాట. మీరు బయట కనుక్కున్న దానికి సార్ గారి దగ్గర రేట్లు వచ్చేసి చాలా డిఫరెంట్. పెన్సిల్ ఆర్ట్ అయితే మనకు వచ్చేసి నియర్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్, ఎనిమిది వందల రూపాయలకి సార్ గారు గీసేసి ఇచ్చేస్తారు. నేను చెప్తున్నాను మీకు, మీరు ఎక్కడైనా వెళ్ళి కనుక్కోండి, ఎనిమిది వందలకి ఎవరైనా గీస్తారంటే అప్పుడు ఒకసారి నాకు మామూలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎవరు గీరు.
సింగిల్
ఎందుకంటే నేను చాలాసార్లు అదే చాలా గిఫ్ట్ షాప్స్ కానీ చాలామంది అయితే కనుక్కున్నాను, ఎవ్వరు ఎనిమిది వందలకి అయితే గీరు. సార్ గారు అయితే చాలా తక్కువ రేట్లో, అది కూడా టూ త్రీ డేస్లో డెలివరీ ఇచ్చేస్తారు మనకి. సో అది కూడా ఇన్ని మాటలు వినండి సార్, చెప్పండి అండి.
వర్క్ చేయటం అనేది మాత్రం నాకు చాలా, అంటే వర్క్ ఎవరైనా ఇచ్చారనుకోండి దాన్ని పూర్తిగా సాటిస్ఫై అయ్యే విధంగానే చేయటం నా హ్యాబీ హ్యాబిట్.
ఓకే.
కాబట్టి ఎవరిని తృప్తిపరచాలనే ఉద్దేశంతోనే వర్క్ చేస్తాను, కానీ ఏదో డబ్బుల కోసం వర్క్ చేస్తున్నట్టు మాత్రం చేయను.
ఓకే.
అందుకు నేను పూర్తి గ్యారంటీ ఇస్తున్నాను మీకు.
సో సార్ గారు చెప్పిన మాటలు అయితే విన్నారు కదా. యాక్చువల్గా డబ్బులు సెకండరీ మ్యాటర్, ఫస్ట్ ఏంటంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అవ్వాలి బొమ్మ చూసి, అదే అనమాట మ్యాటర్.
ఓకే ఓకే, అది అది ఓకే.
నేను కూడా ఇక్కడ చాలా పెయింటింగ్స్ చూశాను, అది మీకు తర్వాత చూపిస్తాను. లాస్ట్ టైం మా ఫ్రెండ్ కూడా రెండు పెయింటింగ్స్ అయితే గీచుకున్నాడు రాఖీ పండగ వాళ్ళ సిస్టర్స్కి గిఫ్ట్ ఇద్దామని. ఆర్ట్ వర్క్ అయితే చాలా బాగుంది. మీలో ఎవరైనా గీపించుకుందాం అని అనుకుంటే లొకేషన్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, బిఎస్ఎన్ఎల్ ఎక్స్చేంజ్ రోడ్లో సుబానీ హోటల్ ఎదురు సందులో కరెక్ట్గా మూడో ఇల్లు అనమాట. మీకు బయట అయితే బోర్డ్స్ కనబడుతూనే ఉంటాయి. అక్కడికి వచ్చి మీరు సార్ గారితో అయితే మాట్లాడుకొని మీ పెయింటింగ్ అనేది ఇవ్వచ్చు. కానీ ఏంది ఇంకో విషయం ఏంటంటే మీరు వాట్సాప్లో కూడా పంపొచ్చు, నేను నెంబర్స్ ఇస్తాను మీకు. కానీ అది హెచ్డి ఫైల్ క్లారిటీ ఉండాలన్నమాట. బోదర బోదరగా ఉంటే మళ్ళీ గీయడానికి అంత బొమ్మ బాగోదు.
బొమ్మ బాగుంది. అవునవును అవునవును అవును.
ఆల్రెడీ ఆయన మాటల్లో మాటలు ఆల్రెడీ ఒక పెయింటింగ్ కూడా గీస్తున్నారు, అది మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ సార్ గారు గీసిన బొమ్మలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఓ అంతలో ఒక కస్టమర్ కూడా వచ్చారు.
నమస్తే నమస్తే నమస్తే.
సార్ మీరు ఎక్కడి నుండి వచ్చారండి?
సార్ నేను తెనాలి నుంచి వచ్చాను.
ఓకే.
తెనాలి బుర్రిపాలెం రోడ్లో ఉంటాను. సార్ గారు నాకు ఒక పది సంవత్సరాల నుంచి తెలుసు. సార్ గారు మంచి అద్భుతమైన పెయింటింగు, ఏదన్నా బొమ్మ ఇచ్చినా కానీ వితిన్ సెకండ్స్లో బొమ్మకి గీసే మంచి టాలెంట్ ఉంది.
ఓకే.
అది పెయింటింగ్ కానీ లేకపోతే ఆయిల్ పెన్సిల్ వర్క్ కానీ ఆయిల్ పెయింటింగ్ కానీ ఏదైనా తనకి మనకు నచ్చిన విధంగా మనకి ఫలాని ఇది ఈ విధంగా పెన్సిల్ వర్క్ కానీ లేకపోతే పెయింటింగ్ వర్క్ కానీ అది పేపర్ మీద కానీ లేకపోతే కార్బన్ దాని మీద కానీ మామూలుగా క్లాత్ దాని మీద చేయటం కానీ చాలా ఎక్సలెంట్గా చేస్తారు.
పెన్సిల్
ఓకే.
గతంలో నేను ఒక డాక్టర్ గారి డాక్టర్ ప్రభాకర్ బాబు గారు అనే ఆ డాక్టర్ గారి వాళ్ళ తాతగారి ఫోటో కూడా నేను నేను గీయించి సార్ గారి దగ్గర వచ్చి నేను గీయించి ఇచ్చాను.
గీపిచ్చారు ఇక్కడ. ఓకే.
అట్లాగే చాలామందికి ఆర్డర్ల రూపంలో చాలామందికి నేను రిఫర్ చేశాను.
ఓకే.
సార్ గారు వచ్చేసి మామూలుగా షీల్డ్ వర్క్ షీల్డ్ వర్క్ కూడా చేస్తారు.
ఓకే.
ప్రజెంటేషన్ ఆర్టికల్స్ కానీ ఏదైనా కానీ అద్భుతంగా, చాలా అద్భుతంగా, అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా చేస్తారు.
ఓకే.
గతంలో సారు మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఒక కార్యక్రమం మంత్లీ ఒక కార్యక్రమం మున్సిపల్ ఆఫీస్లో వాళ్ళు కూడా పెట్టి దాని కార్యక్రమం కూడా సార్ చేశారు.
ఓకే.
చాలా అద్భుతంగా ఉంది. సార్ మెమోటో షీల్డ్ కానీ అవన్నీ అవన్నీ నేను ఎగ్జిబిషన్లో ఇంతకుముందు నేను ఎగ్జిబిషన్లో సారీ ప్రజెంట్ ప్రజెంటేషన్ చేశాను. చాలా అద్భుతంగా ఉంది.
ఓకే.
చాలా నైస్ పర్సన్, జెంటిల్మెన్. ఇప్పటికి సార్కి నైంటీ అబవ్ ఎయిటీ అబవ్ ఉంటాయి.
ఓకే.
అయినా కానీ ఈరోజు కూడా కురవాళ్ళు కూడా అంత గీలేని అంత నేర్పరితనం ఉంది.
ఆ ఆర్ట్లో ఇంకా జోరు తగ్గలేదు.
ఆర్ట్లో ఆ గ్లో తగ్గలేదు. చాలా అద్భుతంగా ఉంది.
ఓకే.
చాలా ధన్యవాదములు సార్కి, సార్ విజయ్ కుమార్ గారు.
ఓకే. మీరు ఇప్పుడు ఆర్డర్ ఇవ్వడానికి వచ్చారా?
అవును సార్, మళ్ళీ వేరే కలిసి ఒక ఆర్డర్ ఇద్దామని వచ్చాను.
ఓకే. సరే.
కృష్ణాష్టమి సందర్భంగా సార్ కొంచెం కలిసి శుభాకాంక్షలు కూడా తెలుపుదామని నేను ప్రజెంట్ వచ్చాను సార్.
Okay sir.
ధన్యవాదాలు.
రాజు వచ్చారు మా అసిస్టెంట్ ప్రెసిడెంట్ గారు.
ఓ మాటలో ఏం ఇంకొక సార్ కూడా వచ్చారు. సార్ నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు వజ్రాల నాగరాజు, మా Suresh arts Tenali.
వజ్రాల నాగరాజు. ఓకే. Suresh arts Tenali. Okay. మీరు కూడా సార్ గారి దగ్గర పెయింటింగ్స్ అవి వేయిస్తుంటారండి?
వేపిస్తుంటాం కాదు, మేము అసోసియేషన్ తరఫున వారి సెక్రటరీ, నేను ప్రెసిడెంట్ని.
ఆహా, ఓకే.
వారు ఎంతో చేయాలనే ప్రోత్సాహం చేసేవాళ్ళు. యువతను కూడా మనం తట్టి లేపాలి, నేర్పాలి, వాళ్ళని బజార్లోకి తేవాలనే విపరీతమైన తపన. నా చిన్నతనంలో నేను పని నేర్చుకునే టైంలో ఆయన అద్భుతంగా ఇల్లు నెల్లూరులో ఆయన పెయింటింగ్ చూసి నేను అప్పుల్లోనే ఆశ్చర్యపోయా, ఇంతవరకు రా.
ఓకే.
తర్వాత వారు మా తెనాలి రావటం, వారు ఇక్కడ పెట్టడం మాకెంతో ఆనందంగా ఉండేది. వారిని సెక్రటరీగా మేము ఆహ్వానిస్తే తప్పకుండా అని చెప్పి మాతో పాటు కుర్రోళ్ళలాగా. అయితే చిత్రం ఏంటంటే ఈ ఇంత వయసు వచ్చినా కూడా చిత్రకళే ప్రాణం, డబ్బు మీద లేదు, పేరు విడిగా పేరు తెచ్చుకోవాలని ధ్యాస లేదు.
ఓకే.
తను ఎప్పుడూ నిత్యం ఆ కళా తపస్వి అనే బిరుదు ఈయనకి అంకితం అన్నట్లుగా ఉంటుంది.
ఓకే.
నేను అది కూడా అన్నా, కళా తపస్వి అంటే ఎప్పుడు నిత్యం తపస్సు, ఒక వృత్తిని తపస్సుగా భావించేవాడు మన అడ్డాడ విజయ్ కుమార్ గారు.
Okay.
మేము అప్పుడు అందుకని నేను ఎప్పుడు కూడా ఏం చేస్తున్నారు ఏంటి పలకరించి వెళ్తుంటాను, ఎందుకంటే నాకు అంత ఇష్టం.
Okay sir. Okay okay sir, thanks అండి.
అందుకే
సో అది చూశారు కదా, సార్ గారి దగ్గరికి ఎప్పుడు ఫ్లోటింగ్ అయితే ఉండిద్ది. అది ఫ్రెండ్స్ సార్ గారి హిస్టరీ అనమాట. ఇప్పుడు ఆయన గీస్తున్నటువంటి పెయింటింగ్స్ అయితే చూపిస్తున్నాను. ఇందాక ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు చూపించలేదు కదా మీకు. ఇదిగోండి అన్నగారి పెయింటింగ్ అయితే వేస్తున్నారు, సీనియర్ ఎన్టీఆర్ గారిది. పెన్సిల్ ఆర్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రస్తుతం దీనికైతే మెరుగులు దిద్దుతున్నారు కలర్ పెన్సిల్తో. అట్లాగే ఈయన గీసిన పెయింటింగ్స్ వచ్చేసి Raja Ravi Varma.
Indian famous painting painter.
Okay, Raja Ravi Varma గారంట, ఇండియన్ ఫేమస్ ఆర్టిస్ట్.
Right.
ఇది కూడా ఈయనే గీశారు. అలాగా పైకి వెళ్తే ఇది
చెప్పండి, పర్వాలేదు.
చూసారా, ఇది చూసారా పెయింటింగ్, దేవరా సినిమాలో పెయింటింగ్, ఇదే రిఫరెన్స్ అనుకుంటా I think, అలాగే ఉంది. ఇది వచ్చేసి సార్ గారి యొక్క Chitralaya arts graphics, phone number కూడా ఉంది.
ముఖం ఇంకా.
ఇంకా కింద చూసుకుంటే మనం వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ. ఈ సార్ దగ్గర పెన్సిల్ ఆర్ట్, పోర్ట్రేట్ ఆర్ట్స్ అవే కాకుండా ఇంకా ఈ షీల్డ్లు కూడా సార్ గారు ప్రిపేర్ చేస్తారంట. ఇంకా పెయింటింగ్ వచ్చేసి చూస్తున్నారు కదా మీరే ఎంత చక్కగా గీస్తున్నారో.
రాత్రి పంపాను నేను, రాత్రి పంపాను.
మీరు ఏమైనా చెప్తారా?
నెల్లూరులో నెల్లూరులో రాజ్యం వెళ్తూ కూడా మా సొంత ప్లేస్ మీద అభిమానంతో మా బంధుత్వం అంతా కూడా వచ్చేయమని చెప్పిన విషయంలో వాళ్ళ అభిప్రాయానికి మేర నేను తెనాలి వచ్చేసాను.
ఆ. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
తెనాలిలో కూడా బాగానే మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి.
ఉమ్.
సంతోషం. తెనాలి ప్రజలకు ఆదరించేందుకు వారికి పూర్తి ధన్యవాదాలు.
ఓకే. ఉమ్. ఓకే, విన్నారు కదా ఆయన మాటల్లోనే. ఇంకేముంది చెప్పడానికి? మీకు ఎవరన్నా ఆర్డర్ ఇద్దాం అనుకుంటే ఆర్ట్కి సంబంధించి సార్ దగ్గరికి వస్తే గీసేసి నీట్గా ఇస్తారు. నేను చెప్తున్నాను, మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే సాటిస్ఫాక్షన్ అవుతారు మీరు పెట్టిన అమౌంట్కి. అట్లాగే మీరు ఎవరికైతే గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నారో వాళ్ళు చూపించుకోవడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అయితే అవుతారు. ఇది వచ్చేసి నా గ్యారంటీ, ఎందుకంటే నేను ఆల్రెడీ లాస్ట్ టైం రెండు గీపించుకున్నా కాబట్టి ఆ అనుభవం మీద చెప్తున్నాను, నాది గ్యారంటీ. ఈ వీడియో గింతే, మళ్ళీ నెక్స్ట్ వేరే వ్లాగ్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్. సార్ మీరు కూడా చెప్పండి.
నజీం గారి అభిమానంగా నా దగ్గరికి వచ్చేసి నన్ను పరిచయం చేసి నాకు మంచి మార్గాన్ని చూపించారు కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు.
Okay
మీకు మీ మీరు కూడా నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
okay, signing off, bye.